కోటి మహిళా వర్సిటీకి చాకలి ఐలమ్మ పేరు, దొరలకు వ్యతిరేకంగా ఆమె పోరాటం స్ఫూర్తిదాయకమన్న సీఎం రేవంత్. ఆంధ్రప్రదేశ్ని అన్ని విధాలా కేంద్రం మోసం చేసింది. విజయవాడ వరద బాధితులను పరామర్శించిన వైఎస్ షర్మిల. టీజీఎస్ఆర్టీసీపై సీఎం రేవంత్ రెడ్డి సమీక్ష, హాజరైన మంత్రి పొన్నం ప్రభాకర్, సీఎస్, ఇతర ఉన్నతాధికారులు. కరీంనగర్ శాతవాహన యూనివర్సిటీ దగ్గర ఉద్రిక్త పరిస్థితులు, రెగ్యులర్ వీసీని నియమించాలని వర్సిటీని ముట్టడించిన ఏబీవీపీ. హుసేన్ సాగర్లో నిమజ్జనం చేయొద్దంటే ఇంకెక్కడ చేయాలి? ట్యాంక్ బండ్లో వినాయక నిమజ్జనం జరగడం ఆనవాయితీ అన్న రాజాసింగ్. భద్రాచలం దగ్గర రెండో ప్రమాద హెచ్చరిక జారీ, నీటి మట్టం పెరిగితే మూడో హెచ్చరిక జారీ చేయనున్న అధికారులు. వరద బాధితుల కోసం లలితా జ్యువెలరీస్ కోటి విరాళం, సీఎం రేవంత్ రెడ్డికి చెక్కు అందించిన కిరణ్ కుమార్. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలి, ప్రభుత్వం ఇప్పటి వరకు చర్యలు చేపట్టలేదన్న ఆర్ కృష్ణయ్య. కాంగ్రెస్, ఎంఐఎంలు రెండు హిందూ వ్యతిరేక పార్టీలే, ధర్మాన్ని పరిరక్షించే బాధ్యత హిందువులదేనన్న ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి. సీఎం రేవంత్ రెడ్డి సొంతూరులో సోలార్ విద్యుత్ ప్రాజెక్టు, కొండారెడ్డిపల్లిలోనే పైలట్ ప్రాజెక్టుగా చేపట్టిన సర్కార్. తెలుగుదేశం పార్టీ ఆఫీస్పై దాడి కేసులో రిమాండ్ ఖైదీలకు బెయిల్, పది మందికి బెయిల్ మంజూరు చేసిన కోర్టు. సైబరాబాద్ పరిధిలో భారీగా గంజాయి పట్టివేత, అరకులో గంజాయి కొని యూపీకి సప్లై చేస్తున్నట్లు గుర్తింపు. రూల్స్ ప్రకారమే పీఏసీ చైర్మన్ నియామకం, బీఆర్ఎస్ ఎమ్మెల్యేనని అరికపూడి గాంధీయే చెప్పారన్న మంత్రి శ్రీధర్ బాబు. కేంద్ర పన్నుల్లో రాష్ట్రాల నిధుల వాటాను పెంచాలి, తెలంగాణ పరిస్థితిని ఆర్థిక సంఘానికి వివరించిన సీఎం రేవంత్. ప్రకాశం బ్యారేజీకి మూడు పడవలను వదిలిపెట్టారు, నిందితులు ఎంతటి వారినైనా శిక్షిస్తామన్న చంద్రబాబు. భద్రాచలం దగ్గర రెండో ప్రమాద హెచ్చరిక, నీటి మట్టం పెరిగితే మూడో ప్రమాద హెచ్చరిక జారీ చేయనున్న అధికారులు. ఆరు నెలలుగా ప్రభుత్వ ఆసుపత్రి సిబ్బందికి జీతాల్లేవు, వెంటనే చెల్లించాలని హరీష్ రావు డిమాండ్. మూడు నెలల్లో బీసీ కులగణన చేయండి, ప్రభుత్వానికి తెలంగాణ హైకోర్టు ఆదేశం. ఓర్వలేని వాళ్లు ఉప ఎన్నిక వస్తోందని కలలు కంటున్నారు, పార్టీ ఫిరాయింపులపై హైకోర్టు ఇచ్చిన తీర్పు కాపీ అందలేదన్న కడియం. రేపు తెలంగాణకు కేంద్ర బృందం రాక, వరద బాధిత ప్రాంతాల్లో పర్యటన, నష్టంపై అంచనా. మోడీ అంటే ద్వేషం లేదు, అమెరికా పర్యటనలో రాహుల్ ఇంట్రెస్టింగ్ కమెంట్స్.
గుజరాత్లో భారీ అగ్ని ప్రమాదం. ఎనిమిది ఫైర్ ఇంజన్లతో మంటలు ఆర్పిన అగ్నిమాపక సిబ్బంది. మణిపూర్లో మళ్లీ చెలరేగిన హింస. రాకెట్, డ్రోన్, బాంబు దాడులతో హైటెన్షన్ వాతావరణం.